Hi hello, welcome back to my channel. అందరికీ ముందుగా తెలుగు నూతన సంవత్సరాది శుభాకాంక్షలు. ఈ ఉగాది స్పెషల్ వంటకమైన బొబ్బట్లు ఎలా చేయాలో చూపిస్తాను. అలాగే ఈ పప్పు ఉడకబెట్టగా మిగులుతుంది కదా, దాంతో కట్టుచారు కూడా ఎలా చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. దీని కొరకు నేను ముందుగా 1.5 కప్పు వరకు శనగపప్పుని తీసుకున్నాను. ముందుగా పప్పుని శుభ్రంగా కడిగి దీనిలో 4 కప్పుల వరకు నేను వాటర్ని యాడ్ చేసి, అలాగే కొద్దిగా పొంగు రాకుండా ఉండడానికి ఒక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేశాను. కుక్కర్లో ఒక 5 to 6 whistles వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇందులో ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. పప్పు ఉడికే లోపల ఎండు కొబ్బరిని ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఈ ఎండు కొబ్బరి అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, అది మీకు అవసరం లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ బెల్లంని కూడా తురిమి పెట్టుకోవాలి. బెల్లం కూడా నేను 1.5 గ్లాసు పప్పు తీసుకున్నాను కదండి, దానికి సమానంగా అంటే దాదాపు 2 గ్లాసెస్ వరకు బెల్లంని యాడ్ చేస్తున్నాను. మీకు ఒకవేళ స్వీట్నెస్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. బెల్లం బదులుగా మీరు షుగర్ని కూడా యాడ్ చేయవచ్చు సేమ్ క్వాంటిటీతో. ఈ లోపల పప్పు కూడా ఉడికిపోయిందండి. నేను దీన్ని మొత్తం ఇలా ఒక బౌల్లోకి వడకట్టుకున్నాను. ఆ ఎక్సెస్ వాటర్ని మొత్తాన్ని పక్కన పెట్టుకోవాలి. ఆ వాటర్ని నేను తర్వాత కట్టుచారు చేయడానికి యూస్ చేస్తాను. పప్పు గుత్తితో ఇలా పప్పు మొత్తాన్ని స్మాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగానే తీసి పెట్టుకున్న ఈ బెల్లంలో కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మెల్ట్ అయ్యే వరకు స్టవ్ పై పెట్టుకొని హీట్ చేసుకోవాలి. మామూలుగా మెల్ట్ అయితే సరిపోతుందండి. మెల్ట్ అయ్యాక దీన్ని ఈ పప్పులోకి మనం ముందుగా ఉడకపెట్టుకున్న పప్పులోకి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా కంప్లీట్గా బెల్లం అనేది దీనిలో కలిసిపోయేలా కలుపుకోవాలి. పూర్తిగా కలిసిన తర్వాత ముందుగా నేను తురిమి పెట్టుకున్న కొబ్బరి పౌడర్ని, అలాగే ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసి బాగా కలుపుకొని స్టవ్ పై హీట్ చేసుకోవాలి. సన్నని మంటపై దీన్ని బాగా దగ్గర పడే వరకు హీట్ చేసుకోవాలి. 10 to 15 minutes ఇలా బాగా కలుపుతూ ఉంటే దగ్గరికి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కాసేపు చల్లారనివ్వాలి. ఇప్పుడు మరొక బౌల్లోకి 2 కప్పుల వరకు గోధుమ పిండిని, 1 కప్పు మైదా పిండిని, అలాగే కొద్దిగా సాల్ట్, 1 స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి అన్నీ మిక్స్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పూరీ పిండిలా కొంచెం మెత్తగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు పూర్ణం కూడా రెడీ అయిందండి. వీటిని ఉండల్లా ఇలా చేసి పక్కన పెట్టుకోవాలి. అన్నిటినీ నేను ముందుగానే ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత కొద్ది కొద్దిగా గోధుమ పిండిని తీసుకుంటూ చిన్న పూరీలా చేసుకొని దానిలో ఈ ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పూర్ణం ఉండల్ని ఇందులో పెట్టుకొని చుట్టుకుంటూ భక్షాల ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ముందుగానే కొంచెం స్టవ్ పై ప్యాన్ని పెట్టుకొని హీట్ చేసుకోవాలి. దానిపైన కొద్దిగా నెయ్యిని అప్లై చేస్తూ ఈ బొబ్బట్లని దానిపై వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు హీట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఎంతో సాఫ్ట్గా ఉండే బొబ్బట్లని చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఉగాదికి ఖచ్చితంగా ఈ బొబ్బట్లని దేవుడికి నైవేద్యంగా చూపిస్తామండి. అంతేనండి, ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే మృదువైన బొబ్బట్లు రెడీ అయ్యాయి. అలాగే తెలంగాణలో ఉగాదికి ప్రతి ఒక్కరూ చేసుకునే కట్టుచారుని కూడా ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ముందుగానే మనం తీసి పెట్టుకున్న పప్పు కట్టు ఉంది కదండి, దానిలోకి ఒక కప్పు వరకు మామిడికాయ ముక్కలు అంటే పులుపు కొరకి, అలాగే రెడ్ చిల్లీ పౌడర్, కొద్దిగా సాల్ట్, కరివేపాకు, పెప్పర్ పౌడర్, ధనియాల పౌడర్, జీలకర్ర మెంతి పౌడర్ అన్నిటినీ యాడ్ చేసి కాసేపు స్టవ్ పై మరిగించుకోవాలి. మనకి ఇక్కడ మ్యాంగో పులుపు అనేది సరిపోతుంది కనుక నేను చింతపండుని యాడ్ చేయడం లేదండి. ఈ పప్పు కట్ట అనేది కొంచెం చిక్కగా అయ్యే వరకు మరిగించుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై మరొక బాందిని తీసుకొని దానిలో కొద్దిగా ఆయిల్ని హీట్ చేసుకొని పోపు దినుసులు, అలాగే కరివేపాకు, ఒక 2 నుంచి 3 రెడ్ చిల్లీస్, ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి, అలాగే కొద్దిగా పసుపుని బాగా వేయించుకొని ఈ కట్టులో కలుపుకుంటే సరిపోతుంది. ఇవి వేసాక బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మరిగించుకొని చివరగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సూపర్ టేస్టీ అయిన కట్టు చారు కూడా రెడీ అయింది. ఇలా ఉగాది స్పెషల్ వంటకాలైన బొబ్బట్లని అలాగే కట్టుచారుని చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ నూతన సంవత్సరం అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటూ thank you for watching.